మనం మేడారం జాతర ఎంట్రన్స్ తర్వాత మెయిన్ టెంపుల్ అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు కొంతమంది భక్తులు మనతో ఉన్నారు, వాళ్ళతో ఒకసారి అయితే మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
అండి. కరీంనగర్ అండి.
అంటే ఫ్యామిలీ తోటి వచ్చారా మొత్తం?
ఫ్యామిలీతోనండి.
ఓకే, ఎంతమంది మొత్తం?
మేము 15 మెంబర్స్ వచ్చామండి.
15 మెంబర్స్. ఎలా వచ్చారు?
ఒకటి డీసీఎం మన టెంపో వెహికల్ ఉండి, ఒకటి ఎర్టిగా కార్లో వచ్చాము.
ఓన్ వెహికల్ అందరు అయితే వచ్చారు. ఎలా అనిపించింది అంటే రోడ్ వచ్చే వేలో కానీ రోడ్ సదుపాయాలు కానీ అంటే ఎవ్రీథింగ్ ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించిందండి. కొంచెం సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది కానీ దాని పరంగా ఏం లేదండి. అంతా మేము గత 20 సంవత్సరాల నుంచి వస్తున్నామండి. నా చిన్నప్పటి నుంచి నా పుట్టు వెంట్రుకలు కానీ మా పిల్లల పుట్టు వెంట్రుకలు కానీ నుంచి వస్తున్నాము. ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి.
ఓకే, అంటే ప్రతిసారి వస్తుంటారు కదా, ఎప్పుడు మిస్ అవ్వలేదా? ప్రతిసారి వస్తూనే ఉన్నారా కదా?
ప్రతిసారి వస్తున్నామండి. ఇక్కడికి రాకపోయినా కానీ మాకు దగ్గరలోనే.
అంటే ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఎంతో అభివృద్ధి చేస్తుంది ఇప్పుడు ప్రస్తుతం, అంటే అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటి అసలు?
ఇప్పటికి ఏంటంటే కల్చరల్ అప్పుడు ఏంటంటే ఆదివాసులు పెట్టింది కాబట్టి అలాగనే ఉంటే బాగుంటుండే. ఇంత డెకరేషన్ చేసే అవసరం లేదు. ఎందుకంటే సామాన్య పౌరుడి గురించే ఈ వనదేవతల గురించి పెట్టారు. ఇదంతా అరబడంగా చేసి అన్ని రిస్ట్రిక్షన్ పెట్టి ఇదంతా కొంచెం డిసప్పాయింట్గా ఉన్నాం అంతే. ఎందుకంటే డెవలప్మెంట్ గురించి ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. కానీ వందల సంవత్సరాల నుంచి అప్పటి నుంచి డెవలప్మెంట్ నుంచి ఇప్పుడు ఒక 2 సంవత్సరాలు అయితే కాలేదు కదా. అట్లా నేను అనేది.
ఎట్లుంది ఎక్స్పీరియన్స్?
మేము చిన్నప్పుడు ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చినాం, ఎప్పుడు రాలే. చూడాలని మా అల్లుడు మమ్మల్ని తీసుకొచ్చిండు హైదరాబాద్ నుంచి. మాది కరీంనగర్ జిల్లా. మాకు సంతోషంగా ఉన్నది, దర్శనం మంచిగా అయింది.
ఇద్దరు సమ్మక్క సారలమ్మ వారి దర్శనం మంచిగా చేసుకున్నారు.
మంచిగా <laughs> నా కోడళ్ళకు కాన్పులు కావాలి, ఇద్దరు కొడుకులకు లగ్గాలు అయినాయి అని కోరుకున్నాం.
ఏం కోరుకున్నారు?
మళ్ళీ సంవత్సరం వరకు మనవలు మనవరాలు వస్తే మళ్ళీ వస్తా.
నువ్వు కోరుకున్నావా? హాయ్,
హాయ్.
కోరుకున్నావా ఏమన్నా అమ్మవారు? ఏం కోరుకున్నావు
చెప్పు, ఏం కోరుకున్నావు చెప్పు శాని,
చెప్పు, ఏం కోరుకున్నావు? మంచిగా చదువుకోవాలి, పాస్ అవ్వాలని కోరుకున్నావా?
చెప్పు.
అవును.
అంటే ఫస్ట్ ర్యాంకా లేకపోతే ఉట్టి పాస్ అయితే చాలా?
First rank.
సరే, అయితే ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాం మనము, ఇక్కడ భక్తులు ఎంతో మంది అయితే వస్తూ ఉన్నారు. సార్ మీరు చెప్పండి సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇది నాలుగోసారి కరీంనగర్ జిల్లా నుంచి పచ్చునూరు, మానకొండూరు మండల్.
ఎట్లా అనిపించింది అమ్మవారి దర్శనం, ఎట్లా అనిపించింది?
కానీ ఈ పబ్లిక్ కొంచెం ఆ లైన్లు పెట్టి బాగా పరిశాన్ చేస్తున్నారు మేడం.
అంటే ఇప్పుడు మొత్తం అభివృద్ధి చేశారు, ఇంత 300 కోట్లు పెట్టి మన ముఖ్యమంత్రి అయితే ఇంత అభివృద్ధి చేశారు కదా, ఎట్లా అనిపించింది నిజంగా?
మంచిగా చేసారు కానీ మంచిగా అనిపించింది కానీ ఈ లైన్లో బాగా పెట్టుట్లో నర్వస్ అయినాం మేడం.